Diet drinks or artificial sweeteners. For example, మనం కూల్ డ్రింక్స్ తీసుకున్నా, లేదా ఇంకేదన్నా ఈ ఫుడ్ తీసుకున్నా, డ్రింక్స్ తీసుకున్నా, దాంట్లో ఆర్టిఫిషియల్ స్వీట్నర్ అని అంటాం అనమాట. ఈ ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ వల్ల డయాబెటీస్ వస్తుంది అని చెప్పేసి ఒక పెద్ద స్టడీలో కనుగొనడం జరిగిందనమాట. ఇప్పుడు నేను ఇక్కడ దీంట్లో పెట్టినటువంటి స్టడీ మీరు చూసినారనుకోండి, మెడ్స్కేప్ జర్నల్లో పబ్లిష్ అయింది. దీంట్లో క్లియర్గా చెప్పినారు, ఈ diet cokes, diet drinks, beverages అంటే కూల్ డ్రింక్స్, తర్వాత మిగతా అన్ని తీసుకోవడం వల్ల వాటిలో ఉన్న ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ లాంగ్ టర్మ్లో డయాబెటీస్ వచ్చేదానికి ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మీ ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా డయాబెటీస్ ఉండిందంటే మాత్రం కంపల్సరీ వీటిని అవాయిడ్ చేయాల్సిన అవసరం ఎంతన్నా ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అది కాకుండా ఫైనల్గా ఇప్పుడు మీరు దీంట్లో చూసినారంటే వాళ్ళు క్లియర్గా చెప్పింది ఏంటంటే, ఈ ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ అనేటివి ఖచ్చితంగా లిమిట్ చేయాలి, చాలా వరకు తగ్గించాలి. ఒకటి, ఏది కూడా ఒక లిమిట్ దాటిపోకూడదు అనమాట. సో అసలు అనవసరంగా ఈ డైట్ కోక్లని, డైట్ డ్రింక్స్ అని అవి ఇవి తాగి వాటిలో ఉన్న ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ మన శరీరంలోకి వెళ్ళి వాటి వల్ల డయాబెటీస్ తెచ్చుకొని ఇబ్బంది పడేదానికన్నా వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేయడం ఎంతన్నా మంచిది. సో ఈ స్టడీ వచ్చి మెడ్స్కేప్ జర్నల్లో పబ్లిష్ అయింది. మీకు అందరికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. So please avoid artificial sweeteners. ఉంటే మాత్రం డయాబెటీస్ వస్తుంది. Thank you very much.